ఆల్ Curecell ఫ్యామిలీకి చాలా అద్భుతమైన రిజల్ట్ సార్ ఇది. నా వయసు 78 సంవత్సరాలండి. ఆఖరి స్టేజ్లో ఉన్నాను. నా ప్రాబ్లమ్స్ ఇంక ఇంతే, దీన్ని తీర్చేవాళ్ళు ఎవరు ఉండరు అనుకున్నాను. నేను కార్ డ్రైవ్ చేస్తా ఉంటే ఏళ్ళు వంకరపోతాయి, కాళ్ళు వంకరపోతాయి. ఏ పరిస్థితుల్లోని నేను ఇక్కడి నుంచి ఇంకా బయటికి రాలేను అనుకున్నాను. అలాంటి స్టేజ్లో మా ఎస్ఆర్ రామకృష్ణరాజు గారి ద్వారా ఇది నాకు పరిచయం అయిందండి. దీంట్లో నాకు ఇంకో మిరాకిల్ 12 రోజు నేను వాడటం మొదలుపెట్టి దీనికి నాకు 2 years నుంచి కంటిలో నీళ్లు కారుతున్నాయండి, కుడి కన్ను. దానికి ఆపరేషన్ కూడా చేయించాను. ఆపరేషన్ చేయించి అప్పుడే 4 months అయిందండి. నీళ్లు కారటం మానలేదు. సరే ఇంకా ఆఖరి స్టేజ్ కదా, ముసలివాడిని అయిపోయాం, ఇంక ఇలాగే ఉంటాయిలే అనుకున్నా. ఒకటి క్రాంప్స్ భరించలేను, ఆ నొప్పులు, ఏసీలో పడుకోలేను, ఏసీలో ట్రావెల్ చేయలేను, కాళ్ళు ఏళ్ళు వంకరలు పోతాయి. 2 కంటంటా నీళ్లు కారటం. 3 స్కిన్ డిసీజ్ అంటే దురదలు. అసలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏంటనుకోవటం. నాలుగో మిరాకిల్ ఏంటంటే నేను రోజు తోటలో వర్క్ చేస్తూ ఉంటాను, షటిల్ ఆడుతూ ఉంటానండి. షటిల్ ఒక గేమ్ కూడా ఆడుకోకుండా అలసిపోతున్నాను. అరే ఇంకా ఈ జన్మ ఇంతేలే, ఇంకా మనం లాస్ట్ ఫైనల్ ఇంకేది లేకోకుండా వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అనుకునే స్టేజ్లో ఈ Curecell పరిచయం అయిందండి మా అబ్బాయి ద్వారా. ఇప్పుడు నాకు కంటి నీళ్లు ఆగిపోయినాయి. ఈ క్రాంప్స్ 90% ఆగిపోయిందండి. 90 95 కూడా చెప్పలేను, ఆగిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను తోటలో వర్క్ చేస్తున్నానండి. ఒక గంట వర్క్ చేసిన తర్వాత కంపల్సరీ ఇంటికి వెళ్ళి 2 గ్లాసులు నీళ్లు తాగి ఫ్యాన్ కింద ఓ పావు గంట కూర్చుని ఏదైనా నేను సాధించాలి, ఒళ్ళు దాచుకోకూడదని మళ్ళీ తోటలోకి వచ్చి కూర్చుని పని చేస్తున్నానండి. అట్లా రోజుకి 9 లోపులో మినిమం 3 సార్లు వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడు ఈ Curecell ప్రభావం వల్ల నేను వచ్చి తోటలో కూర్చున్నానండి. ఇప్పుడు 9 గంటలైనా సరే నేను బయటికి వెళ్ళలా. బాగా ఎండ వచ్చిన తర్వాత నేను 10 గంటలకు భోజనం చేస్తానండి. అందుకని 9:30కు బయటకు వెళ్తున్నా. అసలు ఏదని చెప్పాలో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు షటిల్ కూడా బ్రహ్మాండంగా ఆడగలుగుతున్నాను. ఏది 12 రోజులకే. అది లేదో నెల 2 నెలల్లో వాడాడు బాగుందంటే వేరే విషయం అండి. 12 రోజులు రిజల్ట్ అయినేటప్పటికి ఇది నేను 2, 3, 4 వాడితే ఖచ్చితంగా నేను నేషనల్ విన్ చేస్తాననే ధీమా కూడా ఉందండి. నా ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేసి చెప్పాను, నేను అతి త్వరలో కలుస్తాను మిమ్మల్ని, మ్యాక్సిమం మన లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని. పోతే ఏ రకంగా చూసుకున్నా మిరాకిలే. నాకు ఆనందానికి అవధులు లేవు, మ్యాక్సిమం హ్యాపీ. ఇంకో మిరాకిల్ ఏంటంటే అండి, మా మిస్సెస్ 73, ఆవిడ వెయిట్ 85, ఆవిడ బీపీ షుగర్ ఆవిడకి మస్తుగా ఉన్నాయి. నెల నెల టెస్ట్ చేయించానండి, 200 చిల్లర వస్తూ ఉంటుంది. మొన్న ప్రత్యేకంగా మోకాళ్ళ నొప్పులు ఎట్లా ఉన్నాయంటే ఆవిడ తీసుకుని ఎక్కడికి వెళ్ళలేను నేను. నాకైతే ఇందులో ఆఖరి నిమిషం వరకు భార్యాభర్తలు ఇద్దరు ఆ తోటలోకి వెళ్ళి షికారుగా వెళ్ళి పార్క్కి వెళ్ళి షికారుగా తిరిగి రావాలి, ఎక్కడికైనా టూర్కి హ్యాపీగా వెళ్ళాలనే కోరికలో ఉన్నాను. అవి నెరవేరలేదు, ఈ జన్మకి ఇంతే అనుకున్నాను. ఇది వాడిన 12వ రోజుకే నాకు ఒళ్ళంతా తేలిగ్గా ఉంది. ఇప్పుడు అడుగులు వేయగలుగుతున్నాను. రాత్రుళ్ళు పిక్కలు పై తొడ పిక్క కూడా విపరీతమైన పెయిన్స్ అవి ఇప్పుడు తగ్గినాయి. ఇదేదో విచిత్రంగానే ఉందంటే నీకు విచిత్రం కాదమ్మా, నా విచిత్రాలు ఇంకా బాగున్నాయి. డెఫినెట్ గా మనం 25 ఏళ్ళు పిల్లల్లాగా హ్యాపీగా ఉంటాం ఆఖరి నిమిషంలో. ఒక ఈ Curecell నమ్ముకున్న దానివల్ల మనం ఉండడం కాదు, మనం పర్టిక్యులర్ గా పనికొట్టుకుని వేల మందికి చేయాలనే సంకల్పంతో ఉన్నా అండి. నేను వాడటం 12 రోజులు కానీ నేను స్టార్ట్ చేసి 20 రోజులు అయిందండి. ఇప్పటికి నేను 25 ప్యాకెట్స్ అంటే డబల్ డబల్ అమ్మానండి. నిన్న కూడా ఒకటి ఇచ్చి వచ్చాను. ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి మీకు ఆరోగ్యాన్ని మీ అనారోగ్యాన్ని పోగొట్టే ఆరోగ్య దేవత ఈ Curecell వచ్చిందని చెప్పి అందరినీ చేసి నాకు అవకాశం ఉన్నటువంటి అందరినీ ఇందులో తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. ఈ Curecell పనిచేసి అందరికీ ముక్కు బాలరెడ్డి గారు సాయం వీళ్ళంతా కూడా నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. శ్రీహరి గారు వీళ్ళంతా thank you sir, thank you very much.